చపాతీ రైస్లోకి అద్దరిపోయే టమోటా పనీర్ curry చేసుకుందాం వచ్చేయండి. ఫస్ట్ అడుగు మందం కాస్త వెడల్పుగా ఉండేటువంటి ప్యాన్ ఏదైనా సరే తీసుకోండి. దానిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి లేదా ఆయిల్ ఏదైనా సరే వేసి తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అవి ఒక ప్లేట్లో తీసుకొని సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలి. టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్ మనకు కర్రీ ఎంతైతే కావాలో అంత క్వాంటిటీకి సరిపడా చూసి తీసుకోండి. నేనైతే తీసుకున్న దానిలో నుంచి సగం ఆనియన్, 3 పచ్చిమిరపకాయలు, టమోటా అయితే మొత్తం మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కర్రీకి కొంచెం ఫ్రీగా వెడల్పుగా ఉండే ప్యాన్ ఏదైనా అయితే బాగుంటుంది. ఒక అడుగు మందం ఉన్న ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి. మేము మసాలా తక్కువగా తింటాం, తక్కువ కావాలనుకుంటున్న చపాతీలో కాబట్టి. సో నేను మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ వేసుకోవడం లేదు తాలింపులో మసాలా కోసం. లేదంటే ఆయిల్ వేడెక్కగానే జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు లాంటివి తీసుకోవాలి. నేను అవేం తీసుకోకుండా డైరెక్ట్గా ఆనియన్, చిల్లీ ఎందాక సగం ఉంచేసాం కదా, అవి వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసి అది పచ్చి వాసన పోయే వరకు 1 నుండి 2 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా పచ్చివాసన పోయే వరకు, ఆయిల్ పట్టే వరకు ఉంచాలన్నమాట. చూశారు కదా, ఇలా రెడీ అయింది. ఆయిల్ పైకి వచ్చి టమాటో పేస్ట్ పచ్చివాసన అంతా పోయిన తర్వాత పావు స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఉడికించండి. జీడిపప్పు ఉన్న మిక్స్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు రెడీగా లేవు, సో వేయడం లేదు. మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఆయిల్ పైకి వచ్చేసింది. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పన్నీర్ పీసులు ఉన్నాయి కదా, అవి కూడా వేసి కలిపేసి మళ్ళీ 1 మినిట్ వరకు కుక్ చేయండి. ఆ పన్నీర్ పీసెస్ కూడా కంప్లీట్గా ఆ కర్రీని అబ్జర్వ్ చేసుకునే వరకు అనమాట. గ్రేవీకి సరిపడా కొంచెం కావాల్సి ఉంటే వాటర్ యాడ్ చేసుకోవాలి.
మళ్ళీ ఓ 2 మినిట్స్ వరకు కుక్ చేసి 1 are 2 minutes అనమాట. కుక్ చేసిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, పావు స్పూన్ చెక్క లవంగ పౌడర్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ నాకు ఎప్పుడు రెడీగా ఉంటాయి కాబట్టి మధ్యలో యాడ్ చేసుకున్నాను. ఒకవేళ లేదంటే టమోటా పేస్ట్తో ఆ టైంలోనే టమోటాని పేస్ట్ చేసినప్పుడే అల్లం వెల్లుల్లి చెక్క లవంగ ధనియాలు గసగసాలు మొత్తం అక్కడే గ్రైండ్ చేసుకొని రెడీగా వేసేసుకోవచ్చు అనమాట. ఇది fresh cream 2 spoons fresh cream, 1 spoon ధనియాల పొడి వేసి మంచిగా మిక్స్ చేసిన తర్వాత కొత్తిమీర కూడా ఉంటే లాస్ట్లో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర లేకపోవడంతో నేను మోతిచూరు తెలుసు కదా, మీకు ఐడియా ఉంటుంది కదా, చిటికెడు వేస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చపాతీ చేసే వాళ్ళకి సూపర్ టిప్ చెప్తాను, మాకు తెలుసులే అనుకోకండి. చపాతీ పిండి కలిపేటప్పుడే పొడి పిండిలో సాల్ట్తో పాటు 2 స్పూన్స్ నెయ్యి లేదా నూనె ఏదైనా సరే పర్వాలేదు వేసి మంచిగా కలిపేసేసుకోవాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీళ్ళతో పిండిని కలిపితే చపాతీలు ఎంత అంటే అంత సాఫ్ట్గా వస్తాయి. ఒకసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే ట్రై చేస్తారు. అలాగే ఒక చపాతీని మాత్రమే అలా కాల్చుకోవడం వల్ల నాకు కొంచెం లేట్ అవుతుంది. నేను రెండు రెండు చపాతీలు చేస్తుంటాను. 2 చపాతీలు చేయడం వల్ల టైం సేవ్ అవుతుంది, అలాగే ఆయిల్ కూడా తక్కువగా పడుతుంది. ట్రై చేసి చూడండి ఒకసారి, ఎంత సాఫ్ట్గా అంటే 3 వేళ్లతో తుంచేయచ్చు చపాతీని, అంత సాఫ్ట్గా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.
కాకపోతే ఇలా 2 చపాతీలు కాల్చడం వల్ల చపాతీ పొంగదన్నమాట. పొంగవలసిన అవసరం ఏముంది, మనకు చపాతీ సాఫ్ట్గా ఉంటే చాలు కదా. చాలా సాఫ్ట్గా వస్తాయి.
చూశారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా ఈజీగా వచ్చేస్తాయి, గట్టిగానే ఉండవు అసలు.